ప్రజలను రావాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి అవకాశాలను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా గొప్ప మొక్కువని దీక్షతో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు అందుతూ ఉంటే వారవలేక ఇదివరకే చాలా మాటలు మాట్లాడాడు. అప్పలంగా తీసుకెళ్లి ప్రజలకు పెడుతున్నామని, సోమరు పోతులు చేస్తున్నామని, శ్రీలంక చేస్తున్నావు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ఉద్దేశంతో మాట్లాడాడో ఈరోజు చంద్రబాబు నాయుడు దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాడు. నేను ఎన్నికల కమిషన్ కూడా అడుగుతా ఉన్నా, ఎన్నికల కమిషను ఈరోజు ఎన్నికల కమిషన్ లాగా చంద్రబాబు కమిషన్ లాగా పనిచేస్తూ ఉన్నారంటున్నా. ఎందుకంటే మొన్నేమో ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ ఆపడానికి ట్రై చేశాడు, దాన్ని డిస్టర్బ్ చేశాడు. ఈరోజు ప్రజలకి ఏ ఏ సహాయాలు జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూస్గా 5 సంవత్సరాలు ఇస్తున్నటువంటి కార్యక్రమాలని ఈరోజు మోకాలడటం అంటే ఆయన ఉత్తరం రాయగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆపేస్తారు. ప్రజలకు, పేదవారికి, పేదల కడుపు కొట్టే విధంగా చంద్రబాబు పనిచేస్తూ ఉంటే దానికి ఒత్తాసు పలుకుతూ ఉంది ఎన్నికల కమిషను. ఇది ఎలా ఏ ఆలోచనతో నడుస్తూ ఉందో అర్థం కావట్లా. చంద్రబాబు అనే శిఖండి, ఏదో అంటారు చూడండి, అంబ శిఖండి ఎనతడాడిది వాని ముఖము చూడనొచ్చని. అతను ఏదో ఒక ఎలక్షన్ కమిషన్ని అడ్డు పెట్టుకొని ప్రజల మీద పడితే, ప్రజల కోసం ముఖ్యమంత్రి బ్రహ్మాండంగా ప్రభుత్వాన్ని నడిపి గొప్ప సంక్షేమ పథకాలు 5 సంవత్సరాలు చేస్తూ ఉంటే వాటిని నువ్వు ఈరోజు మోకాళ్ళట్టడం అనేది చాలా ప్రజాస్వామ్యంలో చాలా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఉంది. పేదవాడు ఈరోజు వాటి మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నాడు. 45 సంవత్సరాలు నిండిన మహిళ మాకు ఇదిగో డబ్బులు వస్తూ ఉన్నాయి, నా ఆఖరి పెడితే వస్తూ ఉందని ఆమె ఎదురు చూస్తూ ఉంటుంది. లేకపోతే రైతులకు ఇచ్చే ఇన్పుట్ సబ్సిడీ గురించి ఆపేస్తూ ఉన్నారు. లేకపోతే మరి పెన్షన్దారులు ఇట్లాగే ఎంతమంది చనిపోయారు, దీనికి బాధ్యులు ఎవరు చనిపోయడానికి? పెన్షన్ తీసుకుంటాకెళ్ళి పెన్షన్ను మంచినీళ్ళు లేని పరిస్థితుల్లో అసలు ఎక్కడో వెయిట్ చేసి బ్యాంకుల దగ్గర కింద పడిపోయి చనిపోయినటువంటి పరిస్థితిని చూసాం. వీటన్నిటికీ కారణం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు బరితెగించి ఎన్నికల కమిషన్ని అడ్డం పెట్టుకొని రాష్ట్రంలో పెట్టినటువంటి సంక్షేమ పథకాలకు మోకాలడ్డి ప్రజలకు అందరికీ కూడా చేస్తూ ఉన్నాడు. ప్రజలు గమనించమని అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం దయచేసి నిశితంగా ఆలోచించి చంద్రబాబు కుట్రలు కుతంత్రాలను గమనించాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు వస్తాయా పోతాయా, ప్రభుత్వం ప్రజల కోసం ఉపయోగపడే కార్యక్రమాలను పెట్టి కంటిన్యూస్గా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఈ రోజుకి నడుపుతూ ఉన్నటువంటి కార్యక్రమాల్ని ఎన్నికల వేళ ఈ విధంగా చేయటం అనేది రాజ్యాంగ విరుద్ధం, ప్రజలకు చాలా మోసం. ఈ మోసాన్ని ప్రజలు గమనించాలా? చంద్రబాబుని ఈ రాష్ట్రంలో ఉండనీయటానికి ఆస్కారం లేదు. ఇలాంటి పురుగు ఇలాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి నాయకుడు ప్రజల సంక్షేమాన్ని అడ్డు కట్టవేయటానికి మోకాలంటాకున్నటువంటి నీచుడైనటువంటి చంద్రబాబు ప్రజల భరతం పడతారు ఖచ్చితంగా. ఎన్నికల కమిషన్ కూడా ఆలోచించాలా? చంద్రబాబు ప్రతి తప్పిదాన్ని, ప్రతి తప్పుడు ఆలోచనని మీరు భుజాన వేసుకుని నడిస్తే ఇది రాజ్యాంగ వ్యవస్థ ఎటు వెళ్తుందో అర్థం కాదు. దయచేసి మళ్ళా ఆలోచించుకొని ముందుకెళ్ళాలా. ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏ కార్యక్రమమైనా అది జరగనీయాలా, జరగటానికి ముందుకెళ్లే విధంగా తీసుకెళ్ళాలి. కానీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ప్రజలు మాత్రం హర్షించరు, తప్పకుండా ప్రాయశ్చిత్తం అనుభవిస్తారు చంద్రబాబు నాయుడు.